మొయ్యి పురుగు అన్నట్టు ఇట్లా ఊసపోయింది, ఊసపోయింది కాబట్టి ఇక్కడ చూడండి మనకి ఇక్కడ మొత్తం నల్లగా అయింది. ఇట్లా మనకైతే నష్టం అయితే జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి చూడండి ఇట్లా నల్లగా. Welcome to Kisan Choice. మనకైతే వరలు అయితే ఈనే స్టేజ్లు ఉన్నాయి కాబట్టి ఇట్లా తెల్ల కంకులు అంటే ఏర్పడకుండా సరైన యజమాన పద్ధతులు ఎట్లా పాటించాలని మీకైతే వీడియోలో అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ వీడియోని అయితే పూర్తిగా చూడండి. మనకు ముందుగా అంటే చాలా రకాలుగా మనకైతే పేర్లు అయితే ఉన్నట్టు ఈ తెల్ల కంకి ఊసపోవడం మనకైతే చాలా రకాలుగా పిలుస్తారు అన్నట్టు. ముఖ్యంగా దీనికి వచ్చేసి మనకైతే వరి కాండం తొలుచు పురుగు ద్వారా మనకైతే అంటే నష్టం అయితే చాలా వరకు అయితే జరుగుతుంది. దీని సైంటిఫిక్ నేమ్ వచ్చేసి మనకైతే స్కిపోఫాగా ఇన్సర్టులాస్. మనకి పురుగు అనేది మనకైతే ముఖ్యంగా చూసుకున్నట్టయితే మూడు స్టేజ్లో ఆశిస్తున్నట్టు. మనకు నారుమడిలో మొక్కలైతే మొత్తం పూర్తిగా చనిపోతాయి అది ఆశించినప్పుడు. అలాగే పిలకల సమయంలో మనకైతే ఇది ఆశించినప్పుడు మొత్తం మొవ్వులు అనేవి చనిపోతాయి అన్నట్టు. ఇట్లా మనకైతే వరి ఈన స్టేజ్లో మనకైతే ఇట్లా తెల్ల కంకులు కానీ ఊసపోవడం కానీ మనకైతే ఏర్పడుతుంది అన్నట్టు. మనకు స్టార్టింగ్ పోదాం, ఎట్లా అంటే మీకు స్టార్టింగ్ నుంచి పురుగు ఎట్లుంటుంది, ఏ ఏ స్టేజ్ నుంచి ఆశిస్తుంది అన్నారు కాబట్టి చెప్తా అన్నట్టు. మీకు స్టార్టింగ్ నారుమడికి అయినప్పుడు మనకు ఏం ప్రికాషన్ తీసుకోవాలంటే ముందుగా ఈ పురుగు ఆశించినప్పుడు మనకంటే కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ అయితే మార్కెట్లో దొరుకుతాయి. ఒక రెండు గుంటల నారుమడికి మనమైతే ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రాన్యూల్స్ అయితే చల్లుకోవాలి. అలాగే మనం స్ప్రేయింగ్కి అయినప్పుడు మనం ఇది క్లోరాంతనిఫ్రోల్ కానీ లేకపోతే క్లోరిఫైరిఫాస్ కానీ మనమైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. ముందుగా ఈ పురుగు ఎట్లా గుర్తుపట్టాలి, ఎట్లా గమనించాలి అవి చూసుకున్నట్టయితే మనకు ఈ పురుగు అనేది గోధుమ రంగులో ఉండి ముందు రెక్కల పైన మనకు నల్లటి మచ్చలు అయితే ఉంటాయి అన్నట్టు. ఈ నల్లటి మచ్చలు ఉండి ఆ తర్వాత ఆ తల్లి పురుగులని గుడ్లు పెట్టినప్పుడు మనకు దాని నుంచి లార్వాలు ఏర్పడి మనకైతే నష్టం అయితే జరుగుతుంది. అట్లా మనకు అంటే గుడ్లు ఎక్కడ పెడుతుంది అంటే కింద మీ కొనాకుల పైన ఈ ఆకులు ఉంటాయి కదా, ఆకులను చూస్తే ఆ కొనాకుల పైన లేకపోతే కింద కాండం కింద మనకైతే గుడ్లు అయితే పెడుతుంది అన్నట్టు. ఆ గుడ్డు ఎట్లా పడుతుంది అంటే మనకైతే గోధుమ వెంట్రుకలతో కప్పిన మనకైతే గుడ్లు అయితే పెడుతుంది. దాని కింద చిన్నగా ఉంటుంది అన్నట్టు, చాలా చిన్నగా ఉంటుంది. ఆ గుడ్లు అయితే పెడుతుంది అన్నట్టు. ఆ గుడ్లు పెట్టిన తర్వాత లార్వాలు అయితే మనకి కోనాకుల పైన పెట్టిందంటే లార్వాలు కిందికి వచ్చి మనకైతే ఇక్కడ చిన్న కాండం ఉందనుకో, ఈ కాండం కింద చిన్న హోల్ అయితే వేస్తుంది అన్నట్టు. హోల్ చేయడం ద్వారా మనకైతే లోపలికి పోయి ఇట్లా పిండి పదార్థాలు ఇక్కడ హోల్ తినడం ద్వారా మనకైతే పిండి పదార్థాలు మీదికనే పోవు. అట్లా మనకైతే ఆశించి చాలా వరకు నష్టం అయితే చేస్తున్నాయి అన్నట్టు. ఇట్లా సేమ్ అది తెల్ల కంకులు అప్పుడు కూడా మనకైతే సేమ్ అట్లనే నష్టం చేస్తాయి. మనకు దీనికోసం ప్రధాన పొలంలో మనకైతే పదిహేను నుంచి ముప్పై రోజుల వరకు మనమైతే అంటే స్ప్రేయింగ్ కానీ గ్రానుల్స్ కానీ మనమైతే చల్లుకోవచ్చు. మనం ఫస్ట్ గ్రానుల్స్ పోయినట్టయితే మనకు మార్కెట్లో చాలా రకాలు అయితే దొరుకుతున్నాయి. మనకు ముందుగా కార్బోఫ్యూరాన్ త్రీ జీ గ్రానుల్స్ ఒక ఎకరానికి ఎనిమిది కిలోలు అయితే మనమైతే చల్లుకోవాలి. అలాగే మనమైతే chlorantraniliprole zero point four granules మనమైతే ఒక ఎకరానికి నాలుగు కిలోలు మనమైతే చల్లుకోవాలి. స్ప్రేయింగ్ అయినట్టయితే మనం ఈ మార్కెట్లో చాలా రకాలు దొరుకుతున్నాయి కాబట్టి మనం ముందుగా ఈ కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మనమైతే ఫిఫ్టీ ఎస్పీ కానీ సెవెంటీ ఫైవ్ ఎస్పీ కానీ మనమైతే ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాములు మనమైతే స్ప్రే అయితే చేసుకోవాలి. అలాగే మనమైతే క్లోరంతనిఫ్రోల్ కూడా దొరుకుతుంది మనకు మార్కెట్లో, ఎయిటీన్ పాయింట్ ఎస్సీ మనకైతే అప్రాక్సా సిక్స్టీ ఎంఎల్ పర్ ఎకరా మనమైతే స్ప్రే అయితే చేసుకోవాలి. దీన్ని ఉనికిని గమనించడానికి అంటే ఇప్పుడు మనకు పురుగు ఎంతవరకు ఉంది అంటే ఎంత ఉంది, తల్లి పురుగులు ఎంత ఉన్నాయో గమనించడానికి మనకైతే అంటే లింగాకర్షణ బుట్టలు మనమైతే పెట్టుకోవాలి. ట్రాప్స్ మనమైతే పెట్టుకోవడం ద్వారా తల్లి పురుగులు ఒక పదిహేను నుంచి ఇరవై మనకైతే పడ్డప్పుడు మనమైతే స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. అంటే సరైన యజమాని పద్ధతులు వేసుకోవాలి. దీనికోసం మనం ఒక టిప్ అంటే నారు మన ప్రధాన పొలంకి రాకుండా ఏం చేయాలంటే నారుమడులు ఉన్నప్పుడు ముదురు నారు నాటినప్పుడు అంటే కొనాకులు ఉంటాయి కదా, ఈ కొనాకులను త్రుంచి వేయాలి. ఎందుకంటే అట్లా వేయడం ద్వారా మనకు గుడ్లు అనేవి మనకైతే కొనాకులలో పెడుతుంది కాబట్టి అట్లు అనేవి మన అక్కడనే డ్యామేజ్ అయ్యి చనిపోతాయి అన్నట్టు. అట్లా ఒక టిప్ అయితే మనకి చెప్తున్నా. మనమైతే ఇక్కడ చూడొచ్చు వరి వచ్చేసి మనకైతే అంటే ఇప్పుడు రెండు స్టేజ్లో ఉంది. ఇటు వచ్చేసి మనకైతే ఆల్రెడీ మొత్తం ఈనింది, ఇటు వచ్చేసి మనకైతే ఇప్పుడిప్పుడే ఈనుతుంది. మనకు ఇట్లా రైతులు అయితే ఏం చేస్తారంటే చాలామంది ఇట్లా ఈనిన తర్వాత మనకైతే స్ప్రేయింగ్ అయితే చేస్తారు. ఇట్లా ఈనక ముందు మనకి ఇక్కడ చిరుపొట్ట దశలో అక్కడోటి అక్కడోటి ఈనినప్పుడు మనమైతే అంటే సరైన యజమాన పద్ధతులైనా వేసుకోవాలి. మనకు గ్రా ముందుగా గ్రానల్స్కి అయినప్పుడు మనకైతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మనకైతే ఫోర్ జీ గ్రానల్స్ ఒక ఎకరానికి ఎనిమిది కిలోలు మనం చల్లుకోవాలి. ఆ స్ప్రేయింగ్కి అయినప్పుడు మనకైతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ మనకైతే ఫిఫ్టీ ఎస్పీ కానీ సెవెంటీ ఫైవ్ ఎస్పీ కానీ ఒక ఎకరానికి నాలుగు వందల గ్రాములు అయితే మనమైతే స్ప్రే చేసుకోవాలి. అలాగే మనం క్లోరంతనిఫ్రోల్ మనమైతే ఎయిటీన్ పాయింట్ ఫైవ్ ఎస్సీ మనకైతే అప్రాక్స్ ఒక ఎకరానికి వచ్చి సిక్స్టీ ఎంఎల్ మనమైతే స్ప్రే చేసుకోవాలి. చాలామంది ఇట్లా మొత్తం ఈన తర్వాత స్ప్రే చేస్తే ఎలాంటి రిజల్ట్ ఉండదు. ఎందుకంటే మనకి ఇట్లా ఇది కాండం అనుకుంటే ఇక్కడ కాండ లార్వా అనేది ఇక్కడ తింటుంది, కింద లోపలికి హోల్ చేసి మనకైతే ఇట్లా నల్లగా ఉంటాయి అయింది కదా, ఇట్లా తింటుంది అన్నట్టు. తిని మనకైతే మీదికి పోషకాలు పంపించేది కాబట్టి ఇట్లా ఈన తర్వాత ఈ తెల్ల కంకులు ఏర్పడతాయి. ఇట్లా ఈను డైరెక్ట్ అచ్చుడు అచ్చుడు మనకి తెల్ల కంకులు అనేవి రావు. ఇట్లా అంగేటప్పుడు మనకైతే తెల్ల కంకులు అనేవి ఏర్పడతాయి. అందుకోసమే మనమైతే ముందే స్ప్రే చేసుకోవాలి. అంకురం నుండి చిరుపొట్ట దశలో మనమైతే స్ప్రే చేసుకోవాలి. ఒకసారి మీకు వరి చూపెడతారండి. ఇట్లా మనకి ఇందులో మనమైతే చాలా వరకు అయితే ఉన్నాయి ఈ తెల్ల కంకులు అనేవి. మీకు ఒకసారి మీకు పీకు ఇది పీకినప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ మీకు ఒకసారి ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ రండి చూపెడతా. ఇట్లా మనకు ఇక్కడ తెల్ల కంకులు అనేవి చాలా వరకు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇది మనకి ఇక్కడ తెల్లగా అయింది కదా, ఈ తెల్లగా అయింది మనకి మొగి మొగి పురుగు అన్నట్టు ఇట్లా ఊసపోయింది, ఊసపోయింది కాబట్టి ఇక్కడ చూడండి మనకి ఇక్కడ మొత్తం నల్లగా అయింది. ఇట్లా మనకైతే నష్టం అయితే జరుగుతుంది అన్నట్టు. ఇంకొకటి చూడండి, ఇట్లా నల్లగా అయింది చూడండి, ఇలా ఇలా పురుగు ఉంటుంది మీకు. ఇక్కడ చూడండి, ఇది కూడా మనకు చాలా వరకు అయితే నష్టం అయితే జరిగింది. ఇగో ఇట్లా మనకైతే నష్టం అయితే జరుగుతుంది అన్నట్టు. ఇట్లా మన తెల్ల కంకులైనా ఏర్పడి మనకైతే నష్టం అయితే జరుగుతుంది అన్నట్టు. ఇట్లా మొత్తం ఈన తర్వాత ఇప్పుడు ఈంత మనకు తెల్ల కంకులు రైతులు ఏమనుకుంటారంటే ఇట్లా తెల్ల కంకులు పోతున్నాయి, ఇప్పుడు స్ప్రే కానీ గ్రానుల్స్ కానీ చల్లితే ఏమైనా రిజల్ట్ ఉంటుందా అది అని అనుకుంటారు. ఇలాంటి ఇటు ఈన తర్వాత మొత్తం బయటకు వచ్చిన కంకులు మొత్తం బయటకు వచ్చినాక ఇలాంటి అంటే యజమాని పద్ధతులు తీసుకున్న పని చేయనట్టు మనకు. అందుకే అట్లా అక్కడ ఇప్పుడు అక్కడొక్కడొక్కడ ఈనప్పుడు మనం అయితే సరైన యజమాని పద్ధతులు తీసుకోవాలి. కొన్ని బ్రాండ్ నేమ్స్ అయితే చెప్తా అంటే మార్కెట్లో అంటే చాలా వరకు అయితే వాడుతారు. నాకు అనుభవం ఉన్న ప్రకారం అయితే కొరాజెన్ కానీ, లేకపోతే ఆంప్లిగో కానీ, లేకపోతే ఇన్స్పియో కానీ, లేకపోతే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ అంటే కెల్లాన్ కానీ మనమైతే స్ప్రే అయితే చేసుకోవచ్చు. స్ప్రే చేసుకొని అయితే మనమైతే మొగి పురుగు నుంచి నివారించుకోవచ్చు. ఇలాంటి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్ మీ ముందుకు ఎప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. Okay, thanks for.